నమస్కారం ప్రజలారా. మన పార్టీలో ఎంతో మంది ఎన్నో విధాలుగా మాట్లాడుతూ ఉంటారు. మరి కొంతమంది అయితే యూట్యూబ్ ఛానళ్ళు కూడా పెట్టుకొని స్వయంగా మాజీ మంత్రులైనా మాజీ శాసనసభ్యులైనా, శాసనసభ్యులు ఎవరో ఒకరు ఇద్దరు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి మాట్లాడుతున్నారు తప్ప మాజీ మంత్రులు అయితే మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళలో మన రాంబాబన్న, మన అంబటి రాంబాబన్న ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి 3 కెమెరాలు పెట్టి పెద్ద లైటింగ్ పెట్టి మైకులు తెచ్చి పెద్ద కథ అయితే చేస్తున్నాడు. కానీ రాష్ట్రంలో ఉండే ప్రజానీకం ఎవరు దేకడంలా. సో అందుకని ఈయన ఏం చేస్తాడు, ఒరే ఉండేది ఒక ఎడిటరు, ఆ ఎడిటర్కి డబ్బులు ఇచ్చినాము, ఆ తమ్నేల్ చేసేదంటే ఫోన్లోనే చేస్తున్నాడు, అని బాగా చేయలేదు. మరి నేను యూట్యూబ్లో బాగా కనపడాలా, యూట్యూబ్లో ఎవరైతే అది శివరాజు కావచ్చు, లేదంటే ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఎవరిలో ఒకరిని మనం నిరంతరం మాట్లాడుతూ ఉండాలా. మన సాక్షి ఛానల్ అంటావా, ఒకరోజు అయితే 2 రోజులు అన్నది అంబటి రాంబాబు అన్న చేసినటువంటి కార్యక్రమాలు ఏదే కార్యక్రమాలు అంటే సావుకు పోయినా బతుక్కు పోయినా ఇంకోసాట పోయినా కూడా వాళ్ళు కూడా వేయడంలే. ఒకరోజు వచ్చే 4-5 రోజులు వేయరు. మన రాంబాబు అన్నకు నిరంతరం యూట్యూబ్లో కనపడాలనేటువంటి కోరిక ఉన్నది కాబట్టి 3 కెమెరాలు కొన్నాడు, అంతా వ్యవహారం ఉన్నది. కాబట్టి నేనేం చెప్తానంటే రాంబాబు అన్నకు, మన అంజనా ఉన్నది, సుక్కు ఉన్నది కాబట్టి వాళ్ళిద్దరినీ దొడుకొని వచ్చి వంటల ప్రోగ్రాం పెట్టినావంటే నువ్వు వాడు టేస్ట్ చేస్తే చాలు, నీకు అర్థం కాలా. నువ్వేమే ఉల్లిపాయలు కోయలే అంటే పచ్చిమిరకాయలు కోయి టమోటాలు కోయి అని నేను చెప్పలా, మగోడు కదా నువ్వు, నువ్వెందుకు వచ్చావు అది కాదు విషయం. నువ్వు కొయ్యకుంటా వాళ్ళే రెడీ చేసి ఏదైతే వాళ్ళు చేసిన తరువాత సంజనా చేసిన, సారీ అంజనా చేసిన, అంజనా అన్న సంజనా అన్నారా సరే ఏదో ఒకటిలే, అంజనా చేసింది బాగుండదా సుక్కు చేసింది బాగుండదని టేస్ట్ చేసి చెప్పితే చాలు, వ్యూవర్షిప్ బ్రహ్మాండంగా ఉంటుందని నా సలహా. నువ్వేమన్నా సరే ఏమన్నా కొనుక్కోలేకుండా ఉన్నావేమో గ్యాసు పాడయ్యి, అవి కూడా నేనే తెచ్చి ఇచ్చా, నీకు పంపించా, పార్సల్ పంపించా. ఒరే ఇటు ఎత్తుకరా ఎత్తుకరా రైటా, ఇటురా. గ్యాస్ ఇది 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 సరే ఏదో ఒకటిలే, ఇది పనిచేస్తుందా లేదో చూద్దాం ఉండు.
ఇండక్షన్ స్టవ్ అన్న ఇది.
ఎత్తుకోరా, ఏ ఉన్నట్టు ఎత్తుకోరా అబ్బా, మన ఇంట్లో ఉండేటి జరుగుతా. చక్కెర గడ ఎత్తుకోవచ్చారా ముందు ఇప్పుడు ఏంది హార్లిక్స్ అని ఉండదు పైన, ఇదేందో లోపల ఇది వచ్చారా.
టీ పొడి అన్న.
సరే ఆమె వచ్చిందా అంజనమ్మ?
వచ్చిన పిలవమంటే.
పిలుసు ఆమెను కూడా, ఇంకో ట్రైనింగ్ ఇద్దాం, ఎట్ట చేయాలా ఏంది ఎట్లెట్లా అనేది. ఏమ్మా బాగున్నావా? ఇది మన రాంబాబు అన్న వ్యూవర్షిప్ రాలేదని బాధపడుతున్నాడు, ఎవరు చూడలేదని. నువ్వేం చేస్తావంటే ఇది తీసుకొని పోయి సంజనా గారు సుకన్య గారు ఇద్దరి మధ్య వంటల ప్రోగ్రామ్ ఒక ప్రోగ్రామ్ చేసి దానికి సపరేట్గా డిజైన్ చేద్దాం, నేను డిజైన్ చేసి పంపిస్తా, యూట్యూబ్ ఛానల్ ఎట్లా ఓపెన్ చేయాలనేది చెప్దాం, ఆ ఎడిటర్ నెట్ట అని చెప్దాం. నువ్వు చేసిన వంట బాగుండదా ఆమె సుక్కు చేసిన వంట బాగుండదా అనే దాని మధ్యలో నడుస్తుంది కథ అంతా కూడా. అంబటి రాంబాబు అన్న అప్పుడు ఫేమ్లో కనపడతా ఉంటాడు. సో ఆయన సంతోషంగా ఉంటాడు, ఎందుకంటే గతంలో ఏమైనా సినిమాలు చేశాడు, నువ్వు చూసావో లేదో. నీకు నేనేం చెప్తానంటే చేపల పులుసు పెట్టు, నాన్ వెజ్ ఇది దాన్ని ఏమంటారు బా, పప్పు పులుసు పెట్టు, లేదంటే ఇంకొకటి చెయ్యి ఇంకొకటి చెయ్యి. నువ్వు చేసిన వంటలో ఆయన రుచి చూసి రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తాడు. మా సంజన ఈ విధంగా వంట చేసింది. నేను ఇంకొకటి చెప్తున్నా, ముందుగానే షుగర్ పేషెంటు, మీరు చక్కెర ఎక్కువ వాడొద్దు. నువ్వు టీ పెట్టేటప్పుడు కూడా చక్కెర తక్కువగా పోయి, యూరిక్ యాసిడ్ ఉండదు, ఎక్కువ నాన్ వెజ్ తినకూడదు. టయానికి గోళీలు ఇచ్చి కొద్దిగా జాగ్రత్తగా చూడండమ్మా, నేను చెప్తాను నీకు ఎట్ట చేయాలని. సరే అమ్మా మంచిదైతే. ఆమె రాలేదా, సుక్కు రాలేదా, ఎన్ని పనులు ఉన్నాయో. సరే ఎందుకులే మనకి ఎందుకు గినా. సరే ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, నేను ఇచ్చినటువంటి సలహా ఎంత మేరకు పనిచేస్తుంది లేదా పనిచేయదా అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్లో చెప్పండి బా. నమస్కారం.